మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా ఉల్లిగడ్డ కోడిగుడ్ల కూర వండుతున్నా.
సో ఇన్ని ఉల్లిగడ్డలు కట్ చేసినావు మరి?
ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, కోడిగుడ్డు తక్కువ ఉండాలి ఈ కర్రీకి.
ఈ కర్రీకా?
ఉల్లిగడ్డ కోడిగుడ్డు అంటే మెదడు వండినట్లు వండుతా నేను మంచిగా. కోడిగుడ్ల కూర అని ఏర్పడదు, మెదడుతో చేసినావా ఏంది అనుకోవాలి, అలా చేస్తా.
సో సో ఉల్లిగడ్డలు ఇన్ని కన్నా కట్ చేయాలనా? ఓకే.
ఇక స్టవ్ ముట్టించిన, ఇక కడాయి పెడుతున్నా. ఇది వేడి కావాలి, కడాయి వేడి అయినాక చేసే ప్రాసెస్ చూపిస్తా. కడాయి వేడయింది, ఇప్పుడు నూనె వేసుకుందాము. దీనికి నూనె ఎక్కువ పడుతుంది కొంచెము, 3 చెంచాలు వేసిన. ఇప్పుడు నూనె వేసినాం కదా, పచ్చిమిరపకాయలు సన్నంగా కోసుకోవాలి. సన్నంగా కోసుకున్న మిరపకాయలు వేసుకోవాలి. ఇక మిరపకాయలు వేసినా కదా, సన్నం ఇట్లా కట్ చేసి వేసుకోవాలి మిరపకాయలు. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా కూడా నూనెలో మంచిగా మగ్గాలి, మగ్గుతూనే మంచిగా అవుతుంది. ఉల్లిగడ్డ వేసినాక టమాటా వేస్తే ఉడకది, అందుకే ఆయిల్ వేసుకోవాలి నువ్వు ఎప్పుడైనా. టమాటా ఆయిల్ వేస్తే తొందరగా మగ్గుతుంది. ఇలా టమాటాలు తొందరగా వేగనికి ఉప్పు వేసుకుందాం కొంచెం అంత. నూనెలో ఉప్పు వేస్తే టమాటాలు తొందరగా ఉడకాయి. ఇప్పుడు టమాటాలు వేసినా కానీ అవి ఉడకలేవు కదా, ఇలా చేస్తే తొందరగా ఉడుకుతాయి. ఇక మంచిగా టమాటాలు వేగాలి, మంచిగా వేగాలి. ఇక టమాటా ఉప్పు వేస్తే ఇక ఇలా మగ్గుతుంది చూడు మంచిగా. ఇట్లా ఇట్లా టమాటా ఇట్లా మగ్గితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. ఈ కూరకు ఉల్లిగడ్డ కోడిగుడ్డుకు ఈ ఉల్లిగడ్డలు ఎక్కువనే ఉండాలి, ఎక్కువ ఉంటే ఇది బాగుంటుంది, మెదడు తిన్నట్లే ఉంటుంది. మేక మీద తెచ్చుకొని ఉంటాం కదా, సేమ్ అట్లనే ఉంటుంది. పిల్లలు కోడిగుడ్లు ఉల్లిగడ్డ అంటే నమ్మరు, అట్లుంటుంది. కోడిగుడ్లు దాన్ని కూడా ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఉల్లిగడ్డ ఇలా మంచిగా నూనెలో మగ్గాలి.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేసినాం కదా, ఉల్లిగడ్డ సన్నటి మంట మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. మూత పెట్టి ఉడికించుకుందాం. ఇక మంట చిన్న చేస్తాం. ఇప్పుడు 5 నిమిషాలు ఉడికించుకుందాము. 5 నిమిషాలు అయినాక మళ్ళీ చూద్దాం. ఇంకా 5 నిమిషాలు అయ్యింది. 5 నిమిషాలు అయినాక ఇక చూసుకుందాం. మంచిగా నూనెలో మంచిగా మగ్గింది. ఇలా మగ్గించుకోవాలి నూనెలో మంచిగా. నూనె ఇట్లా మగ్గించుకుంటే మంచిగా ఉల్లిగడ్డ టమాటా మంచిగా మగ్గినది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఏ కూరకు సరిపోయేటంత ఉప్పు వేసుకుందాము. అప్పుడు టమాటాల గురించి కొంచెం వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాము, సరిపోయేటంత వేసుకుందాము. పసుపు వేసుకుందాం. ఇప్పుడు కారం ఇప్పుడు సరిపోయినంత కారం వేసుకుందాం, కూరకు సరిపోయేటంత. ఇప్పుడు ఉప్పు పసుపు కారం అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాం ఇట్లా. ఈ ఉల్లిగడ్డ ఇది వేసినాం. ఇప్పుడు కారము ఉప్పు పసుపు వేసినాం కదా, నూనెలో ఇది కూడా కొంచెం మగ్గాలి. మంచిగా ఉడికింది. ఇట్లా నూనెలు ఉడికించుకున్నాక అన్ని నూనెలు ఇట్లా వేసి అన్ని నూనెలు వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇప్పుడు ఒక్క సుక్క వాటర్ వేసుకుందాము. ఒక్క సుక్క వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మళ్ళీ వాటర్ వేసాం కదా, వాటర్ ఇంకిపోయిన దగ్గర ఉడికించుకుందాము. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలని కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇక వాటర్ పోయింది మంచిగా.
ఇప్పుడు ఇలా దొగ్గల కూర ఆకులు తీసుకోవాలి. ఈ దొగ్గల కూర చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది దొరుకుతాయి కానీ మీరు కంపల్సరీ వేయాలి, బాగుంటుంది. కొత్తిమీర పుదీనా వేసాం కదా, దానిలాగా ఇది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మెంతి కూర వేసాం చూడు, అట్లా ఇది దొగ్గల కూర పచ్చాలకు కూడా పనిచేస్తుంది. ఇది దొరికితే గిట్ట మాత్రం మీరు మంచిగా తెచ్చి వండుకోవచ్చు. పెసరపప్పు ఉల్లిగడ్డ వేసి వండుకోవచ్చు. ఇట్లా కర్రీలలో కూడా వేసుకోవచ్చు, టమాటా కర్రీలా, ఇట్లా కోడిగుడ్ల కర్రీలా చాలా బాగుంటుంది దొగ్గల కూర ఆకులు. ఇప్పుడు ఇది మా తొట్టిలో ఉన్నది, రెండు దాంట్లో ఉన్నాయి, అది తీసుకొచ్చి చేసిన. దొరికితే మాత్రం దీన్ని ఇడవకుండ్రి. దొగ్గల కూర చాలా మంచిది.
ఇక ఆకు దొగ్గల కూర అంటే ఇగో ఇట్లా ఉంటుంది.
ఇంకా పెద్దగా ఉంటుంది, ఇంత పెద్దగా కూడా ఉంటుంది దొగ్గల కూర. ఇది చిన్నగా ఉన్నది, ఇది ఇలా ఉంటుంది. కంపల్సరీ తెచ్చేసుకోవాలి దొరికితే మాత్రం. ఈ ఆకుకూర ఆకుకూరలలోనే ఈ ఆకుకూర సూపర్ కూర. ఇప్పుడు ఇలా దొగ్గల కూర వేసినాం కదా, గుడ్లు వేసాం ఇప్పుడు పలగొట్టి. ఇప్పుడు గుడ్లు వేసుకున్నాం కదా, ఇవి మంచిగా కలుపుకుందాం. గుడ్లు పోయంగానే కలుపుకోవాలి, కలుపుకుంటే మెదడులాగా అవుతుంది. మనం గుడ్లు పోసినాక కొంచెంసేపు అయినాక కలుపుతామంటే అది మళ్ళా పొడి పొడి మనం గుడ్లు ఉల్లిగడ్డ వేసుకుంటాం చూడు, అట్లా తయారవుతుంది. అట్లా కాకుండా గుడ్డు పోయంగానే కలుపుకోవాలి. గుడ్డు పోయంగానే పలగొట్టుకొని గుడ్లు పోయంగానే ఇలా వెంటనే కలుపుకోవాలి. ఇంకా ఇలా అయితే సూపర్ సూపర్ కూర రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీకి, రొట్టెకు, జొన్న రొట్టెకు అన్నిటికి బాగుంటుంది. పూరికి ఎక్కడ ఏం లేకపోతే రెండు కోడిగుడ్లు ఉన్నా కానీ ఒక 5 మందికి చేసుకోవచ్చు కూర, రెండు ఉన్నా కానీ ఎంత బాగా అయింది. ఇప్పుడు లాస్ట్కు ధనియాల పొడి వేసుకుందాము. గరం మసాలా వేసి దంచింది. ఇక కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవి కలుపుకుందాం మంచిగా ఇట్లా. ఇక ధనియాల పొడి వేసినాక ఇక పొయ్యి మీద పెట్టేది ఏముండదు.
ఇట్లా ఇక పొడి పొడిగా లేదు, అక్కడ నీరు నీరు లేదు. ఇట్లా అయితే మంచిగా కూర. ఇక వాటర్ కూడా లేవు. మళ్ళీ గుడ్లు ఇట్లా వలగొట్టి పోసి వెంటనే కలుపుతున్నా నీసు వాసన కూడా ఉండదు, గుడ్డు కూడా మంచిగా ఉడికిపోతుంది. సూపర్ సూపర్ కూర, ఉల్లిగడ్డ కోడిగుడ్డు మెదడులాగా చేసిన. ఇప్పుడు దించుకుందాం ఇక కూర. స్టవ్ బంద్ చేద్దాం.
సో చూసారు కదండి, ఫైనల్లీ ఉల్లిగడ్డ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మెత్త మెత్తగా తింటుంటే మనం బ్రెయిన్ కర్రీ తింటున్న ఫీలింగే వస్తుంది.
అట్లనే వస్తుంది సేమ్. ఇక టమాటాలు నూనెలో ఉడికించుకోవాలన్న కదా, ఇక టమాటాలు ఏమన్నా గట్టి గట్టిగా ఉన్నాయా, మంచిగా ఉడికిపోయింది. టమాటా వేసినట్లు కనిపిస్తలేదు అసలు.
సో
ఈ దొగ్గల కూర కూడా ఇట్లా వేసుకోవాలి, చాలా బాగుంటుంది.
చపాతీకి అయితే కూర సూపర్ ఉంటుంది.
చపాతీకి బాగుంటుంది, అన్నం బాగుంటుంది. నువ్వు ఎవరన్నా వస్తే నలుగురు, ఇప్పుడు ఇది 5 మందికి వస్తుంది కూర
సో తక్కువ గుడ్లు ఉన్నా కానీ కోడిగుడ్డు కర్రీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇంట్లో ఏం లేకపోతే 2 గుడ్లు ఉంటాయి, ఎవరైనా వచ్చినప్పుడు 2-4 ఉల్లిగడ్డలు పోయాలి, ఇట్లా కూర చేసుకోవాలి, చాలా బాగుంటుంది.
సో ఈ కర్రీ టేస్ట్ ఈ కర్రీకే ఉంటుంది.
ఏదాని దానికే ఉంటుంది. ఇప్పుడు మనం పొడి పొడి చేసుకుంటామే, అది సాంబార్ నచ్చుకు అది నీకు అన్నంకు రాదు.
రాదు.
ఇట్లా చేస్తే అన్నంకు ఏం పచ్చారు వద్దు, పెరుగు వద్దు, ఏం లేకుండా కానీ ఉట్టి కూర వేసుకొని కూడా తినవచ్చు. ఇంకా మంచిగా నీకు మెదడు తిన్న ఫీలింగే వస్తుంది, గుడ్డులాగా అనిపిస్తుంది నీకు,
అవును, చాలా బాగుంటుంది కర్రీ.
చాలా బాగుంటుంది. ఇలా చేసి ఇట్లా చేసుకొని మేము చేసే తీరుగా చేసిన.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టాలి.
Bye bye.
Bye.